హలో అండి, అందరికీ నమస్తే. తొలి ఏకాదశి కదండి, నిన్న జరిగిన తొలి ఏకాదశి మా ఇంట్లో ఎలా జరిగిందన్నది నా మాటల్లో అనమాట. అలాగే మా సైడు తొలి ఏకాదశి ప్రత్యేకత ఏంటన్నది కూడా కొన్ని చెప్తానమాట. ఈసారి తొలి ఏకాదశి ఆదివారం వచ్చింది కాబట్టి కొంచెం లేటుగానే లేసానమాట అండి. మొత్తానికైతే లేచి నేను టీవీ పెట్టుకున్న తర్వాత ఇలా తలుపులు అవి తీసుకున్నాను అనమాట. అప్పటికే తెల్లారైపోయిందనమాట అండి, ఐదున్నర అలాగ అయిపోయిందనమాట. ఒక పక్కన సూర్య సహస్రనామ స్తోత్రం వస్తుందనమాట అండి. మొత్తానికైతే ఏడు అయిపోయిందనమాట టైం అనేది. ఈలోపు నేను కొన్ని కొన్ని పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. తుడవటం, చేయటం, స్నానం చేయటం ఇవన్నీ కూడా అయిపోయాయి అనమాట. అయితే నేనేంటంటే ముందు రోజు నైటు బియ్యం అనేది ఇలా నానబెట్టుకున్నానండి. ఒక నైట్ అంతా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా మనం వడకట్టేసుకోవాలన్నమాట అండి. వాటర్ లేకుండాను, తడి లేకుండా చూసుకోవాలన్నమాట. అప్పుడు నేను ఇలా మిక్సీలోని పిండి అనేది గ్రైండ్ చేసుకున్నాను అనమాట అండి. మెత్తగాను గ్రైండ్ చేసుకుని జల్లించేసుకొని పక్కన పెట్టేశాను. ఈలోగా చిన్న గిన్నె పెట్టి కొద్దిపాటి బెల్లం వేసాను అనమాట. అది మునిగేంత వరకు వాటర్ వేసాను. తర్వాత వడకట్టేసి మళ్ళీ పెట్టాను అనమాట అండి స్టవ్ పై. ఇదిగోండి పిండి అనేది నేను జల్లించి పక్కన పెట్టేసాను అనమాట. ఆ బెల్లం వాటర్లోని పిండి వేసుకోవాలన్నమాట. ఇలా గట్టిగా అయ్యే వరకు వేసుకోవాలి. నేను అదే గిన్నెలో మళ్ళీ పావు కేజీ బెల్లం వేసి వాటర్ మునిగేంత వరకు కూడా మనం వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. అయితే ఇలా గట్టిగా పిండిని కలితాలికలు చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇలా వాటర్ అనేది బెల్లం కరిగి బాగా మరగాలన్నమాట అండి. ఇలా మరిగిన వాటర్లో మనం చేసుకున్న తాలికలు ఉంటాయి కదండి, వరిపిండి తాలికలు ఇందులో వేసుకోవాలన్నమాట. ఆ వేడికి ఉడకాలన్నమాట అండి. వాటర్ మరుగుతుండగానే ఇందులో నేను ఇలాచీ పౌడర్ అనేది వేసానండి. చేసి పక్క పెట్టుకున్న తాలికలు కూడా వేసేసుకోవాలండి. ఈ లోపు కొద్దిగా వాటర్లోని మనం ఈ కొద్దిపాటి ఒక రెండు మూడు స్పూన్లు వరిపిండి వేసి పక్కన పెట్టుకోవాలన్నమాట కలిపేసుకొని. అంటే శనగపిండి బొంబాయి చట్నీకి ఎలా కలుపుతాం అలాగనమాట. మొత్తానికి ఇది బాగా ఆ వాటర్లోని ఉడకాలన్నమాట అండి. నాకు టైం అనేది అయిపోతుంది కాబట్టి నేను త్వర త్వరగా చేస్తానన్నమాట అండి. చాలా సింపుల్గా చక్కగా చేసుకోవచ్చండి టైం ఉంటే మటుకు. ఇది అలా గరిటెతోని మనం నొక్కి పెడితే కరెక్ట్గా విరిగినట్టయితే ఉడికిపోయినట్టు అనమాట అండి. మొత్తానికైతే ఉడికిపోయిన తర్వాత నేను వరిపిండి కలిపిన వాటర్ అనేది వేసేసాను అనమాట. వేసేసి కొంచెం దగ్గరికి ఇలాగా తిక్కుగా అయ్యే వరకు ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు అది ఆ వేడికి చల్లారిపోతుంది అనమాట అండి. ఇప్పుడు స్టవ్ అనేది కట్టేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది అనమాట అండి. మొత్తానికైతే బెల్లపు తాలికలు ఆరిది అనేది రెడీ అయిపోయింది అనమాట.
ఇంకొంతమంది ఇందులో శనగపప్పు, కొబ్బరి ఉండ్రాలుగా కూడా చేసుకుంటారండి ఆరిది అనేది. నేనైతే ప్రసాదానికే చేశానన్నమాట. పాలు పోసి కూడా పాలు తాలికలా చేసుకోవచ్చండి, బాగుంటుంది.
నేను పూజకి ఇలా రెడీ చేసుకున్నానండి. ఇవాళ తులసి దళాలతో పూజ చేసుకుంటానన్నమాట. ముందు రోజు కోసి పెట్టేసుకున్నాను. అలాగే నేను సాటర్డే టెంపుల్కి వెళ్తే, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తే పంతులు గారు నాకు ఇలా కనకాంబరమాల ఇచ్చారనమాట అండి. చాలా బాగుందన్నమాట అండి. ఎవరో కట్టి వేశారనమాట స్వామివారికి, అది ఇచ్చారు నాకు. అలాగే ద్రాక్ష పళ్ళు అవి ఇచ్చారనమాట. మొత్తానికైతే ఆ పూలు అవి పెట్టేసుకుని నేను రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయిన తర్వాత పూజ దగ్గర కూర్చున్నాను అనమాట.
మాకు తొలి ఏకాదశికి ఆరిది అనేది ప్రత్యేకంగా చేస్తారనమాట. ఆరితోటి పేలాలు కూడా పెట్టుకోవచ్చండి, కానీ మా సైడ్ దొరకవనమాట. ఇప్పుడు చేసుకుంటున్నారులేండి జొన్నలు దొరికితేను. అయితే మొత్తానికైతే మా అత్తయ్య గారు అయితే జొన్న పేలాలు కూడా పెట్టేవారనమాట. ఆరతి కూడా చేసేవారండి. అలాగే జొన్న పేలాలు కూడా నైవేద్యంగా పెట్టేవారనమాట. మేమైతే ఆరతి కంపల్సరిగా చేస్తామండి. మొత్తానికైతే నా పూజ అనేది ఇలా చేసుకున్నాను అనమాట అండి. చాలా బాగా జరిగిందండి ఇంట్లో పూజ అనేది. ఎందుకంటే ఆదివారం వచ్చింది కాబట్టి హడావడి లేకుండా చాలా నెమ్మదిగా చేసుకున్నాను అనమాట. మొత్తానికైతే నేను విష్ణు సహస్రనామము, అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరము చదువుకుని పూజ చేసుకున్నాను అనమాట అండి. తులసి దళాలతోనే పూజ చేసుకున్నాను అనమాట. పువ్వులు అనేది చెట్లకి ఈ మధ్యన వర్షాలు ఎక్కువ పడడం వల్ల లేవనమాట. అందువల్ల నేను చామంతి పువ్వులు అవి తెప్పించుకున్నానండి. వాటితోనే తులసి దళాలతోనే పూజ చేసుకున్నాను. నైవేద్యం అనేది మన ఇష్టం అనమాట అండి. పేలాలు దొరికితే పెట్టుకోవచ్చండి. ఇక్కడ మా సైడ్ దొరకవు కాబట్టి నేను ఆరది కొబ్బరి కొబ్బరికాయ అలాగే అరటిపళ్ళుతో నైవేద్యం చూపించానమాట. స్వామివారికి నివేదించేశానండి. మొత్తానికైతే ఆ స్వామివారి దయ వల్ల, ఆ స్వామివారి ఆశీస్సులు ఉండడంతోనే నేను పూజ అనేది చాలా బాగా చేసుకున్నానండి. ఎందుకన్నాను అంటే ఈ రోజుల్లో ఏదైనా మనం ఆరోగ్యంగా ఉంటేనే చేసుకోగలం అనమాట. ఈ మధ్య నా హెల్త్ బాగోట్లేదండి. పూజలు అనేది కొంచెం నేను చేసుకోలేకపోతున్నాను అనమాట. మొత్తానికైతే ఇవాళ ఆదివారం కాబట్టి చాలా నెమ్మదిగా చేసుకున్నాను అనమాట. మొత్తానికి పూజ అనేది కూడా ఆ స్వామివారి దయ వల్ల చాలా బాగా జరిగిందనమాట. మాకు తొలి ఏకాదశికి ఈ సైడ్ అయితే ఇంకా ప్రత్యేకంగా ఏం చేస్తారంటే, ఇంట్లో ఎవరైనా కొత్తగా పెళ్ళైన జంట ఉంటే పండగ అనేది బాగా చేస్తారనమాట. ఇంకా బాగా చేసుకుంటారండి. అంటే పెళ్ళి కూతురుగా చేయటం కానీ, పెళ్ళి కొడుకు అయితే పెళ్ళి కొడుకుగా మళ్ళీ రెడీ చేయటం కానీ, వాళ్ళ చేత తాంబూలాలు ఇప్పిస్తారనమాట అండి.
ఆషాఢ మాసం కాబట్టి ఎవరికి వాళ్ళు వేరేగానే ఉంటారండి. పెళ్లి కూతురు పుట్టింట్లో ఉంటుందన్నమాట, అబ్బాయి వాళ్ళ ఇంట్లోనే ఉంటారనమాట. మొత్తానికైతే మొత్తానికి ఎవరికి వాళ్ళకి ఆనవాయి ఉంటే అలా చేసుకుంటారనమాట అండి. పెళ్లి కూతురుగా తయారు చేస్తారు, పెళ్లి కొడుకుగా తయారు చేసి పెద్దలకి తాంబూలాలు ఇప్పిస్తారనమాట అండి. అంత బాగా చేసుకుంటారు కొత్తగా పెళ్ళైన జంట ఉంటే. అందుకే జతగా కలిపిన బంధానికి తొలి పండగ అని అని తమ్మునైల్ పెట్టానన్నమాట అండి. అంటే పెళ్ళైన కొత్త జంటకి ఇది తొలి పండగ అనమాట. ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశికి ఆ ఇంట్లో ఇది తొలి పండగ అవుతుందండి. చాలా బాగా చేసుకుంటారు, పిండి వంటలతో చేసుకుంటారనమాట. మొత్తానికైతే నాకు తులసి పూజ కూడా అయిపోయిందనమాట అండి. అలాగే ఇంట్లో పూజ కూడా అయిపోయింది కదా. కొన్ని నామాలు చదువుకుంటున్నాను అనమాట అండి. విష్ణుమూర్తివి, వెంకటేశ్వర స్వామి అనమాట. అలాగే ఇంకేంటంటే ఎవరికి వారు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు కాబట్టి పెళ్ళి కూతురు ఇంటి నుంచి ఏమైతే ఆ రోజు వంట రూపంలో వండుకున్నారో అవన్నీ కూడా పెళ్ళి కొడుకు ఇంటికి సారీ రూపంలో పంపిస్తారనమాట. లేదు అంటే ఆషాఢంలో ఏ రోజైనా పంపిస్తారనమాట, పచ్చళ్ళతో సహా పంపిస్తారనమాట అండి. ఇదండి మా సైడ్ ఆషాఢ మాసం ప్రత్యేకత. అలాగే ఈ బౌల్ అనేది నేను ఏకాదశి కాబట్టి ఇవాళే పెట్టానమాట అండి, ఫ్లవర్స్ వేసి అనమాట.
మొత్తానికైతే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.